నమస్తే అర్చన గారు.
నమస్తే అండి.
అర్చన గారు, ఎమోషనల్ కనెక్ట్ అంటే మనుషులు మనుషులతో కనెక్ట్ అవ్వడం అనేది చాలా ఈజీ. కానీ చాలామంది ఏంటంటే చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటారు. బట్ why, ఎందుకు అంత తొందరగా మనుషులు ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అవుతూ ఉంటారు?
సి ప్రతి వాళ్ళకి చిన్నప్పటి నుంచి నీడ్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఓకే, మన మనందరికీ నీడ్స్, ప్రతి రిలేషన్షిప్ కూడా నీడ్ బేస్డ్గానే ఫామ్ అవుతుంది.
ఓకే.
ఇది ఫస్ట్ థింగ్.
హ్మ్.
అలాంటి నీడ్స్లో ఒక నీడ్ ఎమోషనల్ నీడ్.
హ్మ్.
ఓకే, అయితే చిన్నప్పటి నుంచి మనము తల్లితోటో తండ్రితోటో సిబ్లింగ్ తోటో ఒక బాండింగ్ చాలా ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఆ బాండింగ్ మనం చాలా అసోసియేట్ అయిపోయి అదే రిఫ్లెక్షన్ ఇంకెవరి దగ్గరైనా కనిపిస్తే వాళ్ళకి తొందరగా కనెక్ట్ అయిపోతాం. ఇది first thing.
హ్మ్. హ్మ్.
Second thing, suppose ఇలా తల్లి రిలేషన్షిప్ తండ్రి రిలేషన్షిప్ ఇలాంటి లాస్ ఉంది వీళ్ళ లైఫ్లో.
హ్మ్.
ఓకే, సో వీళ్ళకి ఎప్పుడు ఆ కొరత ఉంటుంది, అలాంటి వాళ్ళు నా లైఫ్లో ఉంటే బాగుండు అని. సో అదొక ఇమాజినరీ ఫిగర్.
హ్మ్.
ఇమాజినరీ ఫిగర్లో ఏముంటాయి, ఆ ట్రైట్స్ ఉంటాయి. మా నాన్న అయితే ఇలా చూసుకునేవాడు, మా అమ్మ అయితే ఇలా చూసుకునేది అని. సో ఎవరైతే జీవితంలో తారసపడతారో వాళ్ళ నుంచి అలాంటి ఎఫెక్షన్ are అలాంటి సిమ్టమ్స్ ట్రైట్స్ కనిపిస్తాయో వాళ్ళతోటి వీళ్ళు మళ్ళీ అలాంటి బంధాన్ని ఏర్పరచుకుని వాళ్ళలో అలాంటి క్వాలిటీస్ని చూడడం మూలంగా ఎమోషనల్గా తొందరగా కనెక్ట్ అయిపోతారు.
హ్మ్.
నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
సపోజ్ ఒక ఒక అతను ఉన్నాడు, అతనికి అమ్మా నాన్న ఎవరూ లేరు.
హ్మ్. ఓకే.
ఓకే, ఎవరు లేనప్పుడు అతనికి తెలియకుండానే ఒక అమ్మాయి కనెక్ట్ అయింది.
హ్మ్.
సో ఒక అమ్మాయి కనెక్ట్ అయినప్పుడు ఆ అమ్మాయి she in a vulnerable state. Vulnerable state అంటే ఫైనాన్షియల్గా అండ్ తనకి ఎక్కువ ప్రపంచం తెలియదు.
హ్మ్.
సో ఈ అబ్బాయి ఏదో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ హెల్ప్ చేయడం స్టార్ట్ చేశాడు.
ఓకే. హ్మ్.
చేయంగానే ఇప్పుడు ఈ అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి తన నీడ్ ఏంటి, ఫైనాన్షియల్ నీడ్ ప్లస్ ప్రపంచం తెలియదు కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి అతన్ని ఒక ఫిగర్ లాగా పైకి ఇన్స్పిరేషనల్ ఫిగర్ లాగా చూస్తూ గ్రాటిట్యూడ్ రూపంలో ఇతనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఏదో ప్రేమగా ఆదరించడము, అన్నం పెట్టడము, ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయడం ఇలా చూసింది, రైట్?
హ్మ్. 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 హ్మ్.
సో అతనికి కావాల్సిన ఏం దక్కింది ఇప్పుడు, ఎఫెక్షన్ దక్కింది, రైట్?
ఎస్. అవును.
దక్కేసరికి ఏమైంది, అతను చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాడు.
హ్మ్.
సో అతను ఇంకా ఎక్కువ ఇవ్వడం మొదలుపెట్టాడు.
ఓకే.
ఎక్కువ ఇవ్వడం మొదలు పెట్టేసరికి ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ ఎక్కువగా దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి.
దొరికేసరికి ఆ అమ్మాయి గ్రాటిట్యూడ్ రెస్పెక్ట్ ఫామ్ లోపల, ఎఫెక్షన్ ఫామ్ లోపల ఆ అమ్మాయి ఇవ్వడం స్టార్ట్ చేసింది.
హ్మ్.
సో అతను మళ్ళీ ఆ మదర్లీ ఎఫెక్షన్ ఇక్కడ చూడడం మూలంగా ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యాడు. That's how the bonding formed.
Okay. Okay. ఎవరి నీడ్స్ వాళ్ళకున్నాయి. ఆ నీడ్స్‌లోంచే వాళ్ళకి ఎమోషన్స్, ఎఫెక్ట్స్ ఎఫెక్షన్స్ పుట్టుకొచ్చాయి.
ఎస్, అలా ఎక్స్చేంజ్ అయ్యి రిలేషన్షిప్ ఫామ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఆహ్, సో, ఈ రిలేషన్‌షిప్ అనేది ఫార్మ్ అవ్వడం ఇదంతా చాలా బావుంది. ఎందుకంటే అటు అమ్మాయి నుంచి, ఇటు అబ్బాయి నుంచి it is called like mutual.
Mutual.
ఆ! కానీ ఇలా కాకుండా ఒక్
hundred percent. చాలా మంది ఇది ఇన్‌ఫాక్చుయేషన్ అన్నా అవ్వచ్చు.
హ్మ్.
ఇది ట్రూ రిలేషన్ అన్నా అవ్వచ్చు.
ఎగ్జాక్ట్‌లీ. <chuckles> ఇన్‌ఫాక్చుయేషన్ అయితే గనక ఇది ఎక్కువ కాలం నిలబడదు.
నిలబడదు.
ట్రూ రిలేషన్‌షిప్ అయితే వీళ్ళు ఎంత కొట్టుకున్నా, ఎంత తిట్టుకున్నా ఫైనల్‌గా అది చివరి వరకు నిలబడిపోతుంది.
ఉంటుంది.
అయితే నేనిక్కడ ఏమడుగుతున్నానంటే ఇదే గ్రాటిట్యూడ్ కానివ్వండి, ఇదే ఎమోషన్ కానివ్వండి, ఇదే ఎఫెక్షన్ కానివ్వండి, ఎవరో ఒక్కళ్ళకే ఉంటే పరిస్థితేంటి?
ఎవరో ఒక్కళ్ళకే పరిస్థితి ఉంటే అది అప్పుడు టాక్సిక్ అయిపోతుంది. కాబట్టి ఇంకొకళ్ళని చీట్ చేసే పరిస్థితులొస్తాయి.
హ్మ్.
అప్పుడు ఎక్కువ కాలం ఆ రిలేషన్‌షిప్ నిలబడకపోవచ్చు.
హ్మ్.
ఓకే. అంటే సీ, ఇప్పుడు మనిషి ఎప్పుడైనా దేనికైనా ఆకర్షణకి లోను కావచ్చు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అయితే ఆకర్షణకి లోను కాకుండా మనసు ఎందుకుంటుంది అంటే మనకున్న వాల్యూస్, ఎథిక్స్ మూలంగా ఉంటుంది.
ఓకే.
వాల్యూస్, ఎథిక్స్ మూలంగా ఏంటి? రాముడి కథ చదివి, సీతమ్మ వారి కథ చదివి, నేను సీతలాగా ఉండాలి, నేను రాముడిలాగా ఉండాలి అని మన మోరల్స్ ఉన్నాయి కాబట్టి మనం దానికి స్టిక్ ఆన్ అయి ఉంటాం.
హ్మ్.
ఓకే. ఆ మోరల్స్ ఎప్పుడైతే కదిలిపోతాయో, ఆ మోరల్స్ ఎప్పుడైతే మనం స్టిక్ ఆన్ అయి ఉండమో, మనసు చంచలమైంది.
హ్మ్. హ్మ్.
అది అరవై ఏళ్ళ వచ్చినా చంచలంగా మారచ్చు, ఎప్పుడొచ్చినా చంచలంగా మారచ్చు. Because hormones are always there in your body.
హ్మ్.
కానీ హార్మోన్స్‌ని కూడా స్థిరంగా ఉంచేది ఏంటి అంటే your mind, your conscious mind. So దాన్ని మన ఈ స్థితప్రజ్ఞత అంటే లైక్ ఇవన్నీ ఎప్పుడు మన మోరల్స్, ఫ్యామిలీ కల్చరల్ వాల్యూసే నిలబెడతాయి.
హ్మ్.
కానీ ఇలాంటి కేసెస్‌లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జెన్‌జీ కిడ్స్ వీళ్ళందరూ ఎక్కడ అంటే more exposure to the world.
హ్మ్.
ఇప్పుడు మీకు వస్తున్న రకరకాల apps, okay, live in relationships, friends with benefits, ఇలాంటి మోర్ మోర్ వర్డ్స్ వస్తున్నప్పుడు ఏమైంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మైండ్ ఎక్కడా కూడా ఒకటే రిలేషన్‌షిప్, ఒక్కటే హస్బెండ్, ఒక్కటే లైఫ్ పార్ట్నర్ అని ఫిక్స్డ్‌గా లేదు.
హ్మ్.
లేనప్పుడు నీకు ఇది నచ్చకపోతే వదిలేసి నువ్వు నెక్స్ట్ దానికి వెళ్ళొచ్చు అనే ఓపెన్ మైండెడ్‌నెస్ వచ్చింది.
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
వచ్చినప్పుడు నీకు రెండు మూడు ఫాల్ట్స్ అవతల వ్యక్తిలో కనిపించినా కూడా you are becoming vocal and you are saying to the other person that నాకు నువ్వు నచ్చట్లేదు, నీ నాకు నీలో ఇది నచ్చలేదు, నాకు వేరే వాళ్ళు నచ్చారు అని you are moving on.
హ్మ్. హ్మ్. Okay.
అందుకనే చీట్ ఆన్ జరుగుతోంది. కొంతమంది డైరెక్ట్‌గా బ్రేకప్ చెప్తున్నారు, కొంతమంది ప్యారలల్ రిలేషన్‌షిప్స్ పెట్టుకుంటున్నారు. సో ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ పెట్టుకుంటున్నారు, కొంతమంది బిట్రే చేస్తున్నారు.
హ్మ్.
ఇలా ఎన్నో రకాల జరుగుతున్నాయి. ఇవన్నిటికీ కారణాలు ఇవే.
Okay. So, what is the solution for this అండి?
సొల్యూషన్ అంటే ఎవరి ఎథిక్స్ అండ్ మోరల్స్ మీద వాళ్ళు స్ట్రాంగ్గా కమిటెడ్ ఉండాలి.
ఓకే.
అండ్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు mutual trust, commitment and respect for each other is more important. Okay, so మాకు ఈ అమ్మ కాదు ఇంకొక అమ్మ అని వెళ్ళట్లేదు కదా, నాకు ఈ సిబ్లింగ్ కాదు ఇంకో సిబ్లింగ్ అని వెళ్ళట్లేదు కదా. They are your own. అలాగే your life partner is also.
కానీ మనుషులకి ఏంటంటే కొంతకాలం తర్వాత ఒక కొత్తదనం కావాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నారు. సో దాని వల్ల వచ్చే దుష్పరిణామాలే ఇవన్నీనేమో అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను.
అయి ఉండొచ్చు. కానీ కొత్తదనం కో- కావాలి అని కోరుకున్నప్పుడు దేంట్లో కొత్తదనం ఉండాలి, దేంట్లో ఉండకూడదు అనేది you need to think కదా.
Yeah.
కొత్తదనం కావాలని అమ్మని మార్చుకోవట్లేదు కదా.
ఎస్.
కొత్తదనం కావాలి అని నీ లైఫ్ పార్ట్నర్ నిన్ను మారిస్తే నువ్వెలా ఫీల్ అవుతావు? Are you ready for that?
No.
మరి సో అది కాదు, నీ కంఫర్ట్ నికి తగ్గట్టు నువ్వు నిన్ను డిఫెండ్ చేసుకుంటున్నావు.
ఎవరి షూస్ లో ఉండి వాళ్ళు మాత్రమే ఆలోచిస్తున్నారు కానీ పక్క వాళ్ళ షూస్ ఆలోచించరు.
షూస్ లో ఉండి ఆలోచించట్లేదు. కాబట్టి అది దానికి దాన్ని మోరల్ జస్టిఫికేషన్ అంటారు. అంటే మనకు తగ్గట్టు దాన్ని సమాధానం ఇచ్చుకుని ఎగ్జాంపుల్స్ ఇచ్చుకుంటే అది మోరల్ జస్టిఫికేషన్ అంటారు అనమాట. సో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నేను అంటే మనకు మనకు నచ్చినట్టు ఆ వ్యక్తి ఆ సమయంలో గనక మనకు కావాల్సిన నీడ్స్ ఫుల్ఫిల్ చేస్తే, అప్పుడు జస్ట్ నీడ్స్ కోసం కనుక నువ్వు అట్రాక్ట్ అయ్యి అది ప్రేమ అనుకుంటే అప్పుడు అది తప్పు. కాబట్టి ప్రేమించేటప్పుడే నిజమైన ప్రేమన, నీ నీడ్స్ ఫుల్ఫిల్ చేశాడు కాబట్టే నిన్ను నువ్వు ప్రేమిస్తున్నావా, నువ్వు డెసిషన్ తీసుకుని then only you promise the other person. కానీ don't play with the other person's life.
Okay, then ఏదైనా కానీ we have to take some clarity from other persons also, and even మన నుంచి కూడా మనం ఒక క్లారిటీ ఎప్పుడు తీసుకొని ఉండాలేమో అని చెప్పేసి అనిపిస్తుంది when we want to start any relationship with anyone.
లేకపోతే మన ఓన్ గిల్ట్ ఉంటుంది మనకి, మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకు ఉండదు అంటే నువ్వు పది మందితో ఉన్నావు, నీకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ పాయింట్ ఉండదు.
ఎస్.
ఎందుకు ఉండదు అంటే ఏ పర్సన్ లో ఒకటి బాగుంటుంది, బి పర్సన్ లో ఒకటి బాగుంటుంది, సి పర్సన్ లో ఒకటి బాగుంటుంది, మిక్స్ అండ్ మ్యాచ్ కలిపి అన్ని ఒక పర్సన్ దగ్గర ఎప్పుడు దొరకవు.
అవును.
So end of the day వచ్చేసరికి నీకు ఆ కంప్లీట్నెస్ అనేది ఉండదు.
Yes yes yes
always. కాబట్టి అందుకనే ఎప్పుడు life with one person will be always beautiful and choosing the right person is always important.
Super super. So people should agree this all the things, because ఏదైనా కానీ అగ్రీ చేసి ముందుకు వెళ్తే ఏంటంటే ఇలాంటి డిఫికల్ట్ థింగ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ ఒక నీడ్ టు సే అంటే ఒక సేఫ్ జోన్లో కూడా ఉండొచ్చేమో, మరి ఎమోషన్ అనేది ఎక్కువ క్యారీ చేయకుండా. Yeah, thank you ma'am.
Welcome.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.